ఓం సత్యదేవాయ నమః. తూర్పుగోదావరి జిల్లా అన్నవరంలో వేంచేసిన శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో దాతలతో సహకారంతో నిర్మాణం చేసి ఈ నెల పదహారు ఏడు రెండు వేల ఇరవై ఒకటి ఉదయం తొమ్మిది పదిహేను నిమిషాలకు గౌరవ వైవి సుబ్బారెడ్డి గారి చేతుల మీదుగా ఓపెన్ చేయడానికి గౌరవ మంత్రివర్యులు, దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు వీళ్ళంతా ఆ రోజు విచ్చేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సి వస్తే ఈ దాతలు ఎవరైతే మట్టే సత్యప్రసాద్, లలితా బ్రాండ్ రైస్ అంటే వారందరికీ తెలుస్తుందండి. వారు రత్నగిరి కొండపై స్వామివారి ప్రసాదం తయారు చేసే భూతాది అని మనం ఇక్కడ పిలుస్తుంటామండి. అది ప్రసాదం, స్వామివారి ప్రసాదం తయారు చేసేది భూతాది అని పిలుస్తుంటాం. దాన్ని సుమారు ఐదు కోట్లు పెట్టి లేటెస్ట్ టెక్నాలజీతో వారు నిర్మాణం చేసి మనకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళ తమ్ముడు గారైన మట్టే శ్రీనివాస్ గారు కూడా మన సత్యగిరి కొండపై, అంటే రెండో కొండ మనకి అవతల కొండ ఉంది కదండి, దాని మీద మూడున్నర కోట్లు పెట్టి ఏసీ కళ్యాణ మండపం నిర్మాణం చేసి మనకి హ్యాండ్ ఓవర్ చేశారు. అందులో ఒకేసారి పన్నెండు జంటలు కళ్యాణం చేసుకోవడానికి, వివాహం చేసుకోవడానికి గాను ఆల్ ఎక్విప్మెంట్స్తో వాళ్ళు నిర్మాణం చేసి మనకి హ్యాండ్ ఓవర్ చేశారు. అలాగే స్వామివారి వార్షిక కళ్యాణం మండపం గతంలో చిన్నది ఉండేదండి. దాన్ని కొంచెం పెద్దది చేయాలనే ఉద్దేశంతో దాతని సంప్రదిస్తే సప్తగిరి హెసరీస్ అని పెద్దబాబు గారు అనే వారు నలభై లక్షలతో నిర్మాణం చేసి అది కూడా మనకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అలాగే రామాలయం పక్కన ఖాళీ స్థలం, ఓపెన్ ప్లేస్ ఏదైతే ఉందో అందులో గుడావారు ఇచ్చిన యాభై లక్షలు, అలాగే దేవస్థానం ఇచ్చే దేవస్థానం ముప్పై లక్షలతో మొత్తం ఎనభై లక్షలతో కూడా అదొక షెడ్ నిర్మాణం చేయడం జరిగింది. అదొకటి ఓపెనింగ్ చేయడానికి సిద్ధంగా ఉందండి. అలాగే క్లోక్ రూమ్ ఒకటి మన దేవస్థాన ఫండ్స్తో నిర్మాణం చేసాం. అది కూడా ఆ రోజు పదహారో తారీఖు పదహారు ఏడు రెండు వేల ఇరవై ఒకటి ఉదయం తొమ్మిది పదిహేను నిమిషాలకి ఓపెన్ చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లాలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మొత్తం అందరినీ ప్రోటోకాల్ ప్రకారం అందరినీ పిలవడం జరుగుతుందండి.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.